కోడలు ఇంట్లోనే పని చేసుకుంటూ బాధ్యతగా ఉన్నదనుకోండి, సంపాదించకుండా, అప్పుడు అత్తగారు అనే మాట, ఇంట్లో పని ఎంతసేపు అయిపోయాక సెల్ చూసుకుంటూ కూర్చుంటుంది, తనకేమైనా పనా పాట, భర్త మీద పడి తింటుంది కదా అంటారు. అదే ఆ భార్య ఇంట్లో పనులన్నీ చేసుకుంటూ బాధ్యతలన్నీ సక్రమంగా చేసుకుంటూ ఉద్యోగం చేసి సంపాదిస్తుంటే, ఇప్పుడు డబ్బులు సంపాదిస్తుంది కదా అందుకని తినకి పొగరు, డబ్బు సంపాదిస్తుందన్న అహంభావం ఎక్కువగా ఉంటుంది, అందుకే ఎవరి మాట వినదు అంటారు. అంటే ఇంట్లో ఉండి బాధ్యతగా చూసుకున్నా తప్పే, సంపాదిస్తూ ఉన్నా సరే ఏదో ఒకటి అంటూనే ఉంటారు. అంటే ఈ అత్తగారులకు కావాల్సింది ఏంటి? ఇంట్లో పనులన్నీ చేసే పని మనిషా, డబ్బులు సంపాదించే యంత్రమా? వీళ్ళకి కావాల్సింది కోడలుగా ఒక మనిషా, ఒక యంత్రమా? వీళ్ళన్ని పనులు చేసి పెట్టడానికి, సంపాదించి పెట్టడానికి, వీళ్ళని బాగా చూసుకోవడానికి కావాల్సింది ఒక యంత్రమేనా? అంతేనా?